మిత్రులకు నమస్కారం, Radio Rambabu ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ఒక ప్రత్యేకత ఉంది. ఒకటి ఏమిటంటే డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారి శతజయంతి ఉత్సవాలు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవైన ముగిస్తే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఏడు నుంచి భానుమతి గారి నటీ దర్శకురాలు రచయిత్రి డాక్టర్ భానుమతి రామకృష్ణ గారి శతజయంతి ఉత్సవాలు సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభమయ్యాయి. ఇంకొంచెం వెనక్కి వెళ్తే రెండు వేల ఇరవై మూడు మేలో డాక్టర్ నందమూరి తారక రామారావు గారి శతజయంతి వేడుకలు ముగిశాయి. అంటే ఇరవై మూడులో ఎన్టీఆర్ గారి శతజయంతి వేడుకలు జరిగాయి, ఇరవై నాలుగులో అక్కినేని నాగేశ్వరరావు గారి శతజయంతులు వే శతజయంతి వేడుకలు జరుగుతున్నాయి, ఇరవై ఐదులో భానుమతి రామకృష్ణ గారి శతజయంతి వేడుకలు ముగుస్తాయి. ఇట్లా ఆశ్చర్యంగా ఉంటుంది. తన జీవిత కాలంలో అటు రామారావు గారితోనూ ఇటు ఎన్టీఆర్ అటు ఇటు నాగేశ్వరరావు గారితోనూ సమానంగా నటించారు ఆవిడ, డాక్టర్ భానుమతి రామకృష్ణ. వారి గురించి ఒకటే మాట చెప్పచ్చు, the multi faceted queen of Telugu cinema అని ఎవరిని చెప్పాలంటే ఆ మాట డాక్టర్ భానుమతి రామకృష్ణ గారికి వర్తిస్తుంది. ఇంతకీ భానుమతి రామకృష్ణ గారు సెప్టెంబర్ ఏడు పంతొమ్మిది వందల ఇరవై నాలుగున జన్మించారు. తండ్రి గారు సంగీత విద్వాంసులు బొమ్మరాజు సీతారామయ్య గారు. నటన మీద ఆసక్తి మరి వారికి కలిగిందా భానుమతి గారికి కలిగిందా అనేది చెప్పడం కష్టమేమో కానీ దాదాపు పదమూడు పద్నాలుగేళ్ల వయసులోనే ఆవిడ వరవిక్రయం సినిమాలో కాళ్ళకూరి నారాయణరావు గారి వరవిక్రయం సినిమాలో నటించారు కాలిందిగా. దీనికోసం ఆవిడ కలకత్తా వెళ్ళారు. అంటే నిజం చెప్పాలంటే ఒక నటిగా అటు ఎన్టీఆర్ గారి కన్నా నాగేశ్వరరావు గారి కన్నా చాలా ముందే ఆవిడ సినిమాలో నటించినట్టుగా మనకి అనిపిస్తుంది. ఆవిడ ఆవిడ వేసేటువంటి ఆవిడ ప్రస్థానం అటు నటిగా కానివ్వండి దర్శకురాలుగా చాలా వరుడిగా సాగిందనే చెప్పాలి. దాదాపు ఇరవై ఏళ్ల వయసులోనే ఆవిడ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కృష్ణ ప్రేమ సినిమా చేస్తున్నప్పుడు ఆ సినిమా అసిస్టెంట్ దర్శకుడైనటువంటి రామకృష్ణ గారిని ప్రేమించి బహుశా ఆయనలో ఉన్న క్రమశిక్షణ ఆవిడ చాలా కదిలించింది. ఆ క్రమశిక్షణకి పొంగిపోయి ఆరాధించి చేసుకున్నారు. దానికోసం ఇంట్లో తండ్రి గారితో పోరాటం చేశారు, నిరసన దీక్ష చేశారు. తర్వాత పాతికేళ్లకే నిర్మాత అయ్యారు. తర్వాత స్టూడియో భరణి స్టూడియోస్ కూడా నిర్మించారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలోనే ఆవిడ లైలా మజ్ను సినిమా నాగేశ్వరరావు గారిని పెట్టి తీశారు. తర్వాత నాగేశ్వరరావు గారితో విప్రనారాయణ అలాగే బాటసారి ఈ రెండు సినిమాలు తీశారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో సరే మల్లీశ్వరి పంతొమ్మిది వందల యాభై ఒకటి డిసెంబర్లో ఇరవై నాలుగు ఇరవై ఆరున వచ్చినట్టుంది. ఆ సినిమా ఎంత సంచలన విజయం. ఆ సినిమాలో భానుమతి గారి పాటలు, భానుమతి గారు పాడిన పాటలు కానీ, అంటే ఒక విజయవంతమైన సినిమాగా కన్నా కూడా ఒక అభిరుచి కలిగినటువంటి సినిమాగా మల్లీశ్వరి అందరికీ గుర్తుండిపోతుంది పోతుంది. అందులో ఆవిడ పాట పాటలు నెలరాజా వెన్నెలరాజా పాట కానీ, మనసున్న మల్లెల మాలలుగనే ఎంత హాయి ఈ రేయి నిండిన పాట కానీ, కోతిబాబుకు పెళ్ళంట పాట కానీ, అంటే భానుమతి గారి విశ్వరూపం మల్లీశ్వరి సినిమాలో మనకు కనిపిస్తుంది. అదే ఆవిడ స్వర్గసీమలో ఇంతకుముందు ముందే వచ్చింది. స్వర్గసీమ నలభై మూడు ప్రాంతంలో వచ్చినట్టుంది. ఆ స్వర్గసీమలో ఆవిడ అప్పటి హీరో సిహెచ్ నారాయణరావు అంటే చదలవాడ నారాయణరావు అంటాం, ఆయనతో జతకట్టారు. అప్పుడు బిఎన్ రెడ్డి గారు ఒక English cinema Sand and Stone something అలాంటి సినిమాని చూసి రమ్మని చెప్పారని, ఒక రొమాన్స్ కోసం అని చెప్పి, అందులో హీరోయిన్ స్పానిష్ గిటార్ పట్టుకుని పాడే పాట ఆవిడ బాగా నచ్చి ఓహోహో పావురమ్మ అనేటువంటి పాట ఆవిడ, ఆ పాట ఎంతో పాపులర్, మనం చెప్పాల్సిందే ఉంది. అంతేకాకుండా పంతొమ్మిది వందల యాభై మూడులోని ఆగస్టు పదమూడు అనుకుంటా ఆవిడ చండీరాణి సినిమా మూడు భాషల్లో తీశారు. తమిళ్, తెలుగు, హిందీ మూడు భాషల్లో చండీరాణి తీశారు. మూడు భాషల్లో ఆవిడే హీరోయిన్, ఎన్టీఆర్ గారు హీరో. మూడు భాషల్లో విజయం సాధించారు. అంటే మూడు భాషల్లో విజయం సాధించే సినిమా, ఆవిడ నటిగా ఉన్నారు, దర్శకురాలు, నిర్మాత కూడా అనుకుంటా. ఇన్ని బాధ్యతలు చేపట్టి బహుశా మూడు భాషల్లో విజయవంతమైనటువంటి సినిమాగా చండీరాణి. దీనివలన ఆవిడ తర్వాత తరం దర్శకురాలు దర్శకులకి అని దర్శ దర్శకురాళ్లకు మార్గదర్శకం చేశారు. తర్వాత విజయనిర్మల గారు చాలా సినిమాలు చేశారు, సావిత్రి గారు ఒకటో రెండు సినిమాలు తీశారు. ఇప్పటి నందిని రెడ్డి గారి వరకు కూడా చాలామంది దర్శకులు ఆవిడ స్ఫూర్తి నిజంగా. అంటే ఆవిడలో అనేక పార్శ్వాలు ఉన్నాయి ఆవిడతోటి. ఆవిడ యాక్చువల్గా పెళ్ళైన తర్వాత కొంతకాలం ఆవిడ సినిమాలో నటించలేదు, మళ్ళీ స్వర్గసీమతో రీఎంట్రీ ఇచ్చినట్టున్నారు. ఆవిడ రచయిత్రి, నిర్మాత, స్టూడియో ఓనరు, ఎడిటరు, దర్శకురాలు, మ్యూజిక్ కంపోజ్ చేశారు కొన్ని సినిమాలకి. దాదాపు నడిచిన ప్రతి సినిమాల్లోనూ ఒక పాట పాడుతూ వచ్చారు. ఆవిడ చేసిన సినిమాలు అంటే మనం ఒక వందకు పైగా ఉంటాయేమో. విచిత్రం ఏమిటంటే ఆవిడ తెలుగులోనూ ఎంత పాపులర్, తమిళంలో కూడా అంతే పాపులర్. ఒకసారి ఆవిడకి హస్త సాముద్రికం జ్యోతిష్యం కూడా తెలుసుట. ఒకసారి యాభైలోనే ఎప్పుడు ఆవిడ ఎంజీఆర్ గారితో సినిమాలు నటించినప్పుడు ఆయన చేయి చూసి మీకు రాజయోగం ఉందని చెప్పారట. అమ్మ మీతో నటించడే రాజయోగం అని చెప్పి అప్పుడు ఎంజీఆర్ గారు అన్నారంటారు. కానీ తర్వాత ఎప్పుడో ఎంజీఆర్ గారు చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత అదే మాట ఆవిడ చెప్పిన మాట ఆయనకు గుర్తు చేశారట. ఆయన ఆవిడ గుర్తు చేశారు, మీరు ఆ రోజు అవుతా అన్నారు, నిజంగా జరిగిందని చెప్పారు. బహుశా తర్వాత ఆవిడకి కళామామని బిరుదిచ్చారు. ఆవిడ మీద ఉంటున్న ఆ కృతజ్ఞతతోనే మెడ్రాస్ మ్యూజిక్ కాలేజీ ప్రిన్సిపల్గా నియమించారు. ఆవిడ పాడిన పాటల్లో శాస్త్రీయ సంగీతం బాగా నేర్చుకున్నారు కాబట్టి శాస్త్రీయ సంగీతం పోకడలో ఉన్న పాటలు చాలా పాడారు. ప్రతి సినిమాలోనూ ఆవిడ కొన్ని పాటలు మనం గుర్తు చేసుకోవచ్చు. ఉదాహరణ మనం చూస్తే మల్లీశ్వరి చెప్పుకున్నాం, ఎట్లాగో మల్లీశ్వరి కాకుండా స్వర్గసీమ చెప్పుకున్నాం. బాటసారి కూడా తీశారు ఆవిడ. బాటసారి బడిదీది సినిమాని ఏనాతో తీశారు. లైలా మజ్ను తీశారు. లైలా మజ్నునే ప్రేమే నేరమోన మాపై ఈ పగేలా అనేటువంటి పాట చాలా పాపులర్. చండీరాన్లోనే ఓ తారక అనేటువంటి పాపులర్ పాట. సుబ్రహ్మణ్ గారి సంగీతం దర్శకత్వం వహిస్తున్నట్టున్నారు ఆ సినిమా. ఆ సినిమా కూడా మధ్యలో ఆయన హఠాత్తుగా మరణిస్తే ఆవిడ సూపర్వైజ్ చేస్తూ ఎంఎస్ విశ్వనాథన్కి ఆ బాధ్యతలు అప్పగించారు ఆవిడ. అంతా మన మంచికి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చింది నేనే రాధనోయి అనేటువంటి పాట మా చిన్నప్పుడు చాలా పాపులర్ ఆ పాట. మట్టిలో మాణిక్యంలో శరణం నీ దివ్య చరణం అనేటువంటి పాట దాశరథి గారు రాశారు. అది కూడా హిట్ అయిన పాటలే. ఆవిడ పాడిన ప్రతి పాట చాలా వరకు హిట్ అయినటువంటివే. మరో ఇక్కడ లైలా మజ్నులు ప్రేమ గారు చెప్పుకున్నాం. తర్వాత మట్టిలో మాణిక్యం చెప్పుకున్నాం. అంత తాతమ్మ కల మంగమ్మ గారి మనవడిలో ఆవిడ పాడిన శ్రీ సూర్యనారాయణ మేలుకో అని చెప్పి పాడిన పాట చాలా అద్భుతం. మంగమ్మ గారి మనవడిలోనే ఒకసారి కోటి రామకృష్ణ గారు ఇక్కడ ఒక మాట చెప్పారు. మొదటగా కోటి రామకృష్ణ గారు, గోపాల్ రెడ్డి గారు ఆవిడని సంప్రదించడానికి వెళ్ళినప్పుడు భయం భయంగా వెళ్ళారు. ఎందుకంటే చాలామందికి ఆవిడ అహంకారం, ఆవిడ చాలా సరిగ్గా మాట్లాడరు, కోపం, గర్విష్టి, ఇట్లాంటి ఇట్లాంటి లేబుల్స్ అన్నీ ఉన్నాయి ఆవిడకి. సో ఆవిడ ఇంటర్వ్యూకి రాగానే ఏమిటి, ఎందుకు వచ్చారు, ఏమిటి చెప్పారు, వీళ్ళు సినిమా తీద్దాం అనుకున్నా అంటే ఆహా అలాగా అనుకున్నారు, ఎవరు హీరో అంటే ఇట్లా బాలకృష్ణ గారిని పెట్టానంటే, నేను మొదటి చిత్రం వాళ్ళ నాన్నగారికే నేను బామ్మగా వేశాను అని చెప్పి చెప్పారు, ఒప్పుకున్నారు. సరే డైలాగ్ వెర్షను ఆవిడ చాలా చక్కగా మాట్లాడట. మీరు ఎందులో మీరు టైంకి రారని ఏవో చాలా ఇబ్బందులు పెడతారని చెప్పారు అమ్మ మీరంటే, అదేమీ లేదు నాయన, నువ్వు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాను, ఎన్ని రోజులు నువ్వు ఎన్ని రోజులు తీద్దాం అనుకున్నావు అంటే నలభై రోజులు ముప్పై ఐదు రోజులు సినిమా పూర్తి చేద్దాం సరేనా అని అన్నారని, పారితోషికం కూడా నువ్వు ఎంత తోస్తే అంత ఇవ్వు అని చెప్పారని. అయితే ఇక్కడ బాగానే ఉంది. ఒక నాలుగైదు రోజుల తర్వాత గణేష్ పాత్ర రామకృష్ణ గారు నిర్మాత వెళ్ళినట్టున్నారు డైలాగ్స్ పట్టుకుని. డైలాగ్స్ చదివి వినిపించగానే ఆవిడ ఠట్ అని లేచి కూర్చుని కాలుతో తను వెళ్ళిపోయారట.
తర్వాత ఏమిటి భానుమతి ఇలాంటి డైలాగ్స్ చెప్తుందా అని చెప్పి కోపం వచ్చిటాడు. తర్వాత మొత్తానికి ప్రశాంతం చేసుకుని నేను ఈ సినిమాలు నటించనంటే లేదమ్మా మళ్ళీ మేము మారుస్తాము డైలాగ్స్ అని చెప్పి ఆవిడ ఒప్పించారని. యాక్చువల్ షూటింగ్ స్పాట్లో ఒక డైలాగ్ చెప్తే తమిళనాడులో తీసినా సరే ఆ షూటింగ్ చూడటానికి చాలామంది వచ్చారు. అప్పుడు ఏంది ఎందుకు వీళ్ళంతా ఇంత నవ్వుతున్నారు, ఏం లేస్తున్నారంటే మీరు వద్దన్న డైలాగే ఇందులో ఉందమ్మా అని చెప్తే ఆవిడ ఆశ్చర్యపోయింది. సరే అందరికీ నచ్చినట్టుందిలే అని చెప్పి ఒప్పుకున్నారని కోడి రామకృష్ణ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అంటే ఆవిడ ఆవిడ ఇంకో ఇంకో చమత్కారం కూడా చెప్పారు ఆయన. అమ్మ నన్ను కోడి అని పిలవకండి మీరు అని అనగానే రామకృష్ణ పిలవనంటే నువ్వు అన్నది మొదదాన్ని ఒప్పుకుంటానయ్యా, రెండోది రామకృష్ణ నా భర్త పేరు పిలవలేను, నిన్ను మిస్టర్ డైరెక్టర్ అని పిలుస్తానని చెప్పారట ఆవిడ. ఇది మంగ మంగమ్మ గారి మనవడు సినిమాకి సంబంధించినటువంటి చిన్న అనెక్డోట్. సరే, మిశ్రమకు సంబంధించిన కథ అందరికీ తెలిసిందే. మిశ్రమతో ఆవిడ కొంతకాలం షూటింగ్ చేసిన తర్వాత ఒక నాలుగు నాలుగు రీళ్ళు తీసిన తర్వాత ఒక శ్రావణ శుక్రవారం నాడు శ్రావణ శ్రావణ గౌరి నోము నోచుకున్న ఆవిడ లేట్గా వస్తే చక్రపాణి గారి కోపం వచ్చిందని ఆ సినిమా నుంచి ఆవిడ తీసేసి ఆ రీళ్లు కూడా తగలబెట్టేశారని సరే కథలు కథలుగా చెప్పుకుంటారు. భానుమతి గారు అప్పటికే ఆవిడ కోపం వచ్చి ఉండొచ్చు, కానీ తర్వాత ఆవిడ సర్దుకున్నట్టున్నారు. ఓన్లీ నా వలన సావిత్రికి చాలా మంచి పాత్ర లభించింది, ఆ సినిమాని సావిత్రి చేయటమే కరెక్ట్ అన్నట్టుగా ఆవిడ చెప్తారు. సో ఇవన్నీ ఆవిడ సినిమాకి సంబంధించి. ఆవిడ గొప్ప రచయిత్రి కూడా, కొన్ని పాటలు ఆవిడ రాసుకున్నట్టున్నారు. భానుమతి గారి అత్తగారి కథలు చాలా పాపులర్. అత్తగారి కథలు వాటికి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. అలాగే నాలో నేను అనేటువంటి మరొక పుస్తకానికి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఆవిడకి బహుమతి లభించింది. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఆవిడ పద్మశ్రీ పురస్కారం పొందారు. మళ్ళీ రెండు వేల ఒకటిలో పద్మభూషణ్ పురస్కారం కూడా పొందారు. అంటే ఈ మధ్యకాలంలో అంటే వాళ్ళ అబ్బాయి పేరునే ఆ స్టూడియో పెట్టారు అనుకోండి. అంటే భానుమతి గారి ప్రయాణం మనం చూస్తే ఆవిడ మరీ ఎక్కువ సినిమాలు ఏం నటించలేదు. ఆవిడ వంద వంద మేబీ వంద నూట యాభై మధ్య నటించినట్టున్నారు. సో కొన్ని సినిమాలు మల్లీశ్వరి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో వచ్చింది, విప్రనారాయణ పంతొమ్మిది వందల యాభై నాలుగులో వచ్చింది, బాటసారి పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వచ్చింది, ఇది బడి దీది నవల. తాతమ్మకల పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వచ్చింది, అంతా మన మంచికే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చింది, మంగమ్మ గారి మనవడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, మట్టిలో మాణిక్యం చరణ్తో చేసిన సినిమా డెబ్బై ఒకటిలో వచ్చింది, బామ్మ మాట బంగారు బాట పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చింది. ఈ బామ్మ మాట బంగారు బాట ఆవిడ తమిళంలో ఏవిఎం వాళ్ళు తీశారు, దాన్ని తెలుగులో తీశారు. భానుమతి గారే మనోరమే తెలుగులో తీస్తే, అంటే మనోరమ గారు తమిళంలో చేశారు, ఇది సేమ్ మనోరమ గారు తెలుగులో చేస్తే బాగుండేదేమో అనే అభిప్రాయం కూడా వ్యక్తపరిచారు. ఆవిడ ఆవిడలాగా నటించలేకపోయినా కూడా ఒప్పుకున్నారు ఆవిడ. అదొకటి. సరే, చండీరాను పంతొమ్మిది వందల యాభై మూడులో మూడు భాషల్లో వచ్చినటువంటి సినిమా, మూడు భాషల్లో నిర్మాత, మూడు భాషల్లో నటి, మూడు భాషల్లో దర్శకురాలు, మూడు భాషల్లో ఆవిడ.
మరో విక్రమ్ మొదటి సినిమా. పెద్దరికం కూడా నటించారు. పెద్దరికం కూడా గుర్తుండే ఉంటుంది. ఆవిడ పెద్దరికం తొంభై రెండు తొంభై మూడులో వచ్చింది. పెద్దరికంలో కూడా ఆవిడ అంటే గంభీరంగా ఏ పాత్ర చేసినా ఆవిడ ఆవిడ ట్రేడ్ మార్క్ అనేది ఆ పాత్రకి ఉంచుతారు ఆవిడ. అది ఆవిడ గొప్పతనం. ఇవి కాకుండా కొన్ని సినిమా దర్శకత్వం చేసిన సినిమాలు కొన్ని మనం గుర్తు చేసుకుందామండి. వాటిలో ఏంటంటే అంతా మన మంచికే, సరే చండీరాణి కాకుండా విచిత్ర వివాహం, అమ్మాయి పెళ్ళి, మనవడి కోసం, రచయిత్రి అసాధ్యురాలు. ఇది కాకుండా బాల నటీనటులతో భక్త ధృవ మార్కండేయ, ఇది కూడా ఒక ప్రయోగాత్మకంగా దర్శకత్వం వహించారు. ఒక విధంగా చెప్పాలంటే ముందుగా చెప్పినట్టు మహిళలందరూ దర్శకత్వ శాఖలో రావటానికి భానుమతి గారు ఒక ఒక మార్గం సుగమం చేశారని చెప్పు అని చెప్పి అనిపిస్తుంది. రెండు వేల ఐదులో డిసెంబర్లో ఆవిడ పరమపదించారు. ఇలా భానుమతి గారి శతజయంతి సందర్భంగా మధ్యలో కొన్ని కొన్ని సినిమాలు వారు చేసినవి మనం విశ్లేషించుకుందాం. భానుమతి గారి శతజయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.